Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
Hi, hello, నమస్తే. Welcome back to iDream media. ఈరోజు మనతో ఉన్నారు మోటివేషనల్ స్పీకర్, Life Coach అయిన విజయ బంగారు గారు. మ్యామ్తో మాట్లాడదాం. Hi ma'am.
Hello Virat, బాగున్నారా?
Ma'am, I'm fine ma'am. మీరు?
బాగున్నానండి.
అంటే ఈ మధ్య కాలంలో ముఖ్యంగా సోషల్ మీడియా వచ్చాక సహాయం అనేది అవసరం ఉండి చేయట్లేదు అవతల వాళ్ళకి. వీళ్ళ ప్రమోషన్స్ కోసం, వీళ్ళేదో గొప్ప వాళ్ళు అని చూపించుకోవడం కోసం చేస్తున్నట్టు అనిపిస్తా ఉంది. ఎందుకంటే రోడ్డు మీద ఎవరో ఒక అభాగ్యుడు ఉంటారనమాట. వాళ్ళకి ఒక అరటిపళ్ళు పట్టుకెళ్ళి ఇవ్వచ్చు, డజన్ అరటిపళ్ళు. కానీ వీళ్ళు అలా చేయరు. ఒక ఫోన్ తీసుకొని దాంట్లో కెమెరా ఓపెన్ చేసి ఎవడో ఒకటి చేతికిచ్చి నేను వెళ్తున్నాను చూపించు.
ఫోటో తీసుకొని.
అది కూడా ఎంత ప్లాన్డ్గా ఉంటుందంటే చాలా వాడు ఎక్కడో ఎత్తుక్కుని వెళ్ళి ప్రాపర్గా వాళ్ళు ఉన్న చోటు నుంచి దాన్ని చాలా సాంగ్, ఒక సాడ్ సాంగ్ వేసి, అంటే అన్నెసరీ హిపోక్రసీ ఒకటి క్రియేట్ చేసి చేయడం కానీ, అంటే ఈ మధ్యకాలం దీని మీద యూట్యూబర్లు పుట్టుకొచ్చారు ఇలా సాయం చేస్తామని చెప్పేసి.
అవును. అవును.
అంటే మీరు ఇన్నిసార్లు ఫాలో చేయండి మీకు ఇంత డబ్బులు ఇస్తాము అంటే వీళ్ళు బిజినెస్ చేస్తున్నారా, సహాయం చేస్తున్నారా? నిజమైన సహాయం అనేది చెప్పుకోవడం అవసరం అంటారా? ఇది ఎంతవరకు కరెక్ట్?
అంటే ప్రచారం కోసము నా పేరు నేను ఫేమ్ అవ్వాలని చేసే సహాయం వేరే. ఇంకొక సహాయం ఏంటంటే నేను సహాయం చేశాను కదా, నన్ను ఇన్స్పైర్గా అంటే నన్ను చూసి ఇన్స్పైర్ అయ్యి ఎవరు కూడా ఎవరైనా నాలాగా సహాయం చేస్తారేమో అనే ఉద్దేశంతో చెప్పుకోవడం వేరే. సో ఇందులో మీరు అన్నట్టుగా రెండు రకాలు ఏంటి, ఫోటో కోసం, అదే పాపులారిటీ కోసం చెక్ ఇచ్చేసి మళ్ళీ దాని తర్వాత అందులో బ్యాంకులో అకౌంట్ ఉంటాయో డబ్బులు ఉంటాయో లేదో, అరటిపళ్ళు ఇచ్చినోడు మరి ఆ అరటిపళ్ళు ఇస్తాడో మళ్ళీ వెళ్ళేటప్పుడు ఫోటో కాగానే తీసుకెళ్ళిపోతాడో, that is different.
పాపులారిటీ కోసం.
కాకపోతే కొన్ని విషయాలలో మాత్రమే మనం చేసిన సహాయం వేరే వాళ్ళకి చెప్పుకుంటే మనకులాగా అంటే ఇప్పుడు మీరు ఎవరో ఉన్నారండి, ఒక పేషెంట్ ఉన్నాడు, చాలా పేదవాడు, పాపం డబ్బులు లేవు, మీరు ఏదో ఇచ్చారు, ఒక 10,000 ఇచ్చారు. నాకు చెప్తారు, మేడం ఇలా చెప్పాను. అవునా అండి, అబ్బాయి పేరు ఏదో నాకు చెప్పండి, నేను ఇస్తాను కదా, మీరు చెప్తేనే నాకు తెలుస్తుంది. సో అలాంటి సహాయం చేసి చెప్పుకోవడం ఇది. కొంతమంది ఏం చేస్తారంటే ఆవగింజంత సహాయం చేస్తారో చేయరో ఆకాశం అంతా గుమ్మడికాయ అంత చెప్పుకుంటారు, నేను అది చేసా ఇది చేసా, అసలు మొత్తం వాళ్ళ ఫ్యామిలీని అంతా నేనే పోషిస్తున్నాను అని చెప్పుకుంటారు.
<chuckles>
అది ఏమాత్రం కరెక్ట్ కాదండి. అంటే చేసింది కొంచెమే, చెప్పేది ఎక్కువ ఉంటుంది. అంటే కొన్ని విషయాలలో సహాయం చేసినప్పుడు చెప్తే ఏంటంటే వేరే వాళ్ళు కూడా చేస్తారనమాట. అంటే కొంతమంది ఏంటంటే చేయకున్నా కూడా చేసినట్టుగా చెప్తారు. చేయరు, ఏం చేయరు, కానీ నేను చేశాను చేశానని చెప్తారు. అసలు నిజంగా మనం అక్కడికి వెళ్ళాడితే అయ్యో పలానా వాళ్ళు నాకేం ఇవ్వలేదండి అని కూడా చెప్తారు. ఇదంటే మీరు అన్నట్టుగా మళ్ళీ ఫోటోల కోసము లేకపోతే ఫేస్‌బుక్‌లో అదేంటి పోస్ట్ చేసుకోవడానికో ఉంటది. సహాయం చేసిన వాళ్ళు ఏంటంటే చెప్పుకుంటే, కొంతమంది నిజంగానే చెప్పుకుంటే ఏమవుతదంటే ఇన్‌స్పైర్ అయ్యేసి అలా చాలా మందిని మనం చూసామనమాట. ఇన్‌స్పైర్ అయ్యి అవునండి పలానోళ్ళ అడ్రస్ నాకు ఇవ్వండి, నేను కూడా హెల్ప్ చేస్తానంటే, మనం ఇండైరెక్ట్‌గా మనమైతే ఎవరికైతే 2000 ఇచ్చానో వాళ్ళకు నేను ఇంకొకరి దారి చూపిస్తే ఇంకో అంటే ఆ విధంగా కూడా నేను హెల్ప్ చేసినట్టే. సహాయం చెప్పుకోవడం అనేది అంటే కొన్ని విషయాలలో కరెక్టేనండి. కొన్ని విషయాలంటే కొంతమంది అంటే అది ఇండివిడ్యుయల్‌గా ఉంటదండి. ఇండివిడ్యుయల్‌గా డిపెండ్ అయ్యి ఉంటది. అనవసరంగా లేనిపోనిది చెప్పేసి కొంతమంది ఏం చేస్తారు తెలుసా? చెయ్యకున్నా గూడా అసలు చెయ్యరు. నేను చేస్తానని ఫాల్స్ ప్రామిసెస్ చేసి పాపం ఎదురు చూస్తే అసలు ఏమి చెయ్యరండి.
అంటే ఎందుకు చెప్తున్నాను ఈ మాటంటే, నిజంగా రియల్ సెలబ్రిటీస్ గాని, లేకపోతే పెద్ద పెద్ద హీరోలు క్యాన్సర్ హాస్పిటల్ పెట్టడం గాని, లేకపోతే గుండె చికిత్సలు చేయించడం గాని, ఈవెన్ తెలిసిన వాళ్ళలో కూడా చాలామందున్నారు నాకు ఇలాగ చేసేవాళ్ళు.
హ్మ్. అవును. అవును.
బట్ చెప్పుకోవడం అనేది అడిగినప్పుడు, ఎందుకు చెప్పుకోవట్లేదు మీరని అడిగినప్పుడు, నేను చెప్పినంత మాత్రాన ఏమి కలిసొస్తుంది? చేయాలనుకున్నవాడు ఎలాగైనా చేస్తాడు.
ఎలాగే తెలియాలి గదా! వాళ్ళన్నది కరెక్టే. కానీ నాకు చేయాలని ఉంటదండి. నేను ఎవరికి హెల్ప్ చేయాలో నాకు తెలీదు. ఏ సోర్స్ ద్వారా వెళ్తే ఎవరు నిజంగా అంటే కొంతమందేంటంటే ఫ్రీ మనీకి అలవాటు పడినోళ్ళు అసలు అవసరం లేకున్నా గూడా అది ఇది అని చెప్పేసి కొంతమంది అలా హెల్ప్ తీసుకున్న వాళ్ళు గూడా ఉన్నారు. మరి నాకు రియల్‌గా ఎలా తెలుస్తది? మీరిచ్చారు కాబట్టి, లేదండి నిజంగా తను సఫరరు, అతనికి నిజంగా ప్రాబ్లమ్ ఉందని నేను చెప్తే నేను మీ ద్వారా ఇస్తాను. ఎందుకంటే నాకు అదే అదే ఒక ఆథరైజ్డ్ అనమాట. మీరన్నట్టుగా కొంతమంది సెలబ్రిటీస్ చాలా కొంతమంది పేద పిల్లల్ని చదివించిన వాళ్ళున్నారు. స్కూల్స్ దత్తత తీసుకున్న వాళ్ళున్నారు. కొంతమంది చాలామంది సెలబ్రిటీస్ ఊర్లనే దత్తత తీసుకున్నారు. వాళ్ళదంతా అదంతా మంచితనమే. కాకపోతే మనకప్పుడు ఏదైనా తెలిసిందనుకోండి అట్‌లీస్ట్ ఇన్‌స్పైర్ అవుతారు. పక్కన వాళ్ళు ఇన్‌స్పైర్ అయ్యి ఏమైనా చేస్తారేమో అని అంతే. చేస్తారో చేయరో that is secondary. చేస్తారేమో అని ఒక ఆశ.
అండ్ ముఖ్యంగా ఈ సహాయం అనే విధానంలో అంటే దైవం అంటే సహాయం అని చెప్పేసి మన భారతీయ సంస్కృతిలో చెప్తూ ఉంటాం. అంటే దేవుడు దైవం మనుష్య రూపేణ అనేది మనకొచ్చి సాయం చేసిన మనిషే దైవం అన్నట్టు.
అవును.
అలాంటి సహాయాన్ని కొంతమంది చీప్‌గా చేసేస్తున్నారన్నట్టు. అండ్ దాన్ని క్రైమ్‌గా మార్చేస్తున్నట్టు, స్కాములు చేస్తున్నట్టు.
హ్మ్.
కొంతమంది ఏం చేస్తారంటే పలానా లేని అనాథాశ్రమాన్ని సృష్టిస్తారు. లేని పేదవాళ్ళని సృష్టిస్తారు. వాళ్ళకి దానం చేస్తున్నట్టు చూపిస్తారు. డాక్యుమెంట్స్ క్రియేట్ చేస్తారు. ఇది ఒక పెద్ద స్కామ్ కింద మారిపోతా ఉంది. అండ్ ఇంకో పక్కన ఇంకోటి ఏంటి అంటే ఇలా ఇప్పుడు సహాయం అనేది ఏ విధంగా చేయడం కరెక్ట్ అంటారు? ఇప్పుడు 2 చేతులు, 2 కాళ్ళు ఉన్న వాళ్ళు కూడా భిక్షగాళ్ళుగా మారిపోతా ఉన్నారు.
అవును.
అది కరెక్ట్ కాదు కదా!
అది మనం ఐడెంటిఫై చేసుకోవాలి అంతే.
హ్మ్.
ఇప్పుడు ఎలా చేయాలి? నిజంగా అవసరం ఉన్న వాడికి మాత్రమే సహాయం చేయాలండి. కొంతమంది మీరు నమ్మరు. ఒక ఉన్నత స్థితిలో వచ్చినప్పుడు చాలా డబ్బులు సంపాదించుకుంటారు.
అంటే ఒక వాళ్ళ ప్రాధాన్యత తగ్గిపోయినప్పుడు వాళ్ళు నిజంగానే ఏమీ సంపాదన ఉండదు. అప్పుడు ఏం చేస్తారంటే ఉన్నప్పుడు చాలా ఖర్చులు పెట్టేసి, అసలు వాళ్ళ తాహతుకు మించి ఖర్చులు పెట్టేసి లాస్ట్కి ఏమవుతుందంటే నిజంగా వాళ్ళకి వైద్యం కావాల్సినప్పుడు, ఒక పిల్ల పెళ్లి చేయాల్సినప్పుడు, లేకపోతే ఇంకొక అనారోగ్యమైనప్పుడు సహాయం కోరుతారు. కొంతమంది, నేను అంటే పేర్లు చెప్పకూడదు కానీ కొంతమంది సెలబ్రిటీస్ అన్నారు, నీకు డబ్బులు ఉన్నప్పుడు నువ్వు సంపాదించుకున్నప్పుడు నువ్వు ఎవరికి ఇవ్వలేదు కదా, నీ డబ్బులు నీ కోసం జాగ్రత్తగా, నీ ఫ్యామిలీ కోసం జాగ్రత్తగా పెట్టుకోవాల్సిన బాధ్యత నీదా కాదా? నేనైతే సహాయం చేయనని ఖరాఖండిగా కొంతమంది చెప్పారు. అంటే అది కూడా కరెక్టే. ఇప్పుడు నేను సంపాదించుకుని నా డబ్బులు నేను జాగ్రత్తగా పెట్టుకోవాలి. నేను పెట్టుకోకుండా నా సంతోషం కోసము నేను విచ్చలవిడిగా ఖర్చు పెట్టి రేపొద్దున నాకు ఎవరు సహాయం చేయలేదని నేను ఎందుకు చేయాలి? చేయరు కదండి, ఎవరు చేయరు. ఇప్పుడు నా దగ్గర ఉన్నాయి అంటే మనం మీరు చెప్పినట్టుగా నిజంగా పాపం రోడ్డు మీద ఒక మనిషి ఉన్నాడు, అతనికి నిజంగానే అన్నం లేదు, వాడు ఏం దాచుకుంటాడు? అలాంటి కూడా అంటే కొంతమంది మంచి పరిస్థితిలో ఉండి మంచి నేమ్ ఫేమ్ ఉన్నప్పుడు డబ్బులు సంపాదించుకున్నప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారంటే అంటే ముందు చూపు లేకుండా ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టేసుకొని, అంటే విలాసాలకు అలవాటు పడిపోయి వేరే వేరే పనులన్నీ చేసేసి లాస్ట్కు వాళ్ళకి అవసరమైనప్పుడు నాకు పలానోడు సహాయం చేయట్లేదు. చేయరండి, ఎవరు చేయరు. కాబట్టి మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు మన కోసమని మనం ఖర్చు పెట్టుకోవాలి. సహాయము అనేది ఎలా ఉంటుందంటే ఇంకా దీన పరిస్థితి, ఇంకా తప్పదు అన్నప్పుడు మాత్రమే సహాయం అడగాలి. కానీ నేను బాగా డబ్బులు సంపాదించుకున్నప్పుడు నేను ఎవరికి చెప్పలేదు, నేను ఒక్క రూపాయి దానం చేయలేదు, ఇవాళ నా ఇష్ట ప్రకారం నేను ఖర్చు పెట్టుకొని నేను ఇవాళ హాస్పిటల్లో ఉన్నాను, నన్ను ఎవరు చూడట్లేదు, నాకు ఎవరు సహాయం చేయట్లేదు అంటే చేయరు. కాబట్టి డబ్బులు ఉన్నప్పుడే జాగ్రత్తగా పెట్టుకోండి. లేని వాళ్ళ గురించి మీరు చెప్పినట్టు సెకండ్ కేటగిరీ వాళ్ళకు ఇంకా వాళ్ళు ఏం దాచుకోవడానికి ఉండదు కాబట్టి వాళ్ళకి సహాయం చేయక తప్పదు.
సో మీరు చెప్పినట్లు తప్పకుండా సహాయం చేసే ముందు ఒకసారి ఆలోచించండి. సహాయం అనేది చేయాలి, అది ఏ విధంగా చేస్తున్నారు, దాన్ని ఎంత ఇంటెన్సిటీతో చేస్తున్నారు, ఎంత ప్యూర్గా ఉన్నారు మీరు అనేది కూడా చాలా ఇంపార్టెంట్. బట్ సమయ సందర్భాలను బట్టి మీరు చేసే సహాయం దానికి తగ్గట్టు ఉండాలి, అంతే తప్ప అది ఇంకొకరికి బద్దగాన్ని లేకపోతే అది ఇంకొకరికి వాళ్ళ కెరీర్ని పాడు చేసేటట్టు ఉండకూడదు. కాబట్టి ఆలోచించి ఆచితూచి చేయండి, సహాయం అయినా సరే ఇంకేదైనా సరే. Thank you so much for the information.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తున్నారు.